Hi friends, welcome to MANA VILLAGE MECHANIC. ఈరోజు రైతన్న అయితే మోటార్ నడుస్తలేదని చెప్పాడు. అయితే బోర్ దగ్గరికి వచ్చేసి మోటార్ చెక్ చేసినప్పుడు సిరీస్ అనేది ఏమాత్రం లేదు. అయితే ఇక మోటార్ కాలిపోయిందని నేను రైతన్నకైతే డిక్లేర్ చేసిన. అయితే మోటార్ మనం ఇరువాడి మోటార్ విద్దామని మీకు మెటీరియల్ అన్ని తీసుకొచ్చి మోటార్ లాగుతా అంటే ఫస్ట్ పైప్కే మనకు అలక వచ్చేసింది. అయితే ఆ మోటార్ అనేది రన్నింగ్లో ఉండగానే అది ఊడిపోయింది. ఎందుకంటే ఎట్లా ఊడిపోయింది అంటే పైపు అనేది తుప్పు పట్టిపోయి మొత్తం థ్రెడ్డింగ్స్ అన్ని మొత్తం పోయినాయి. పోవడంతో ఇక మోటార్ అలా పడిపోయింది. అయితే మనం దాన్ని బయటికి తీయాలంటే ఫస్ట్ మన లోపల ఉన్న పైపులు అనేది తీసేసి బయటకు వేసిన. అయితే రైతన్న చెప్పింది ఏంటంటే బోర్ డెప్త్ వచ్చేసి 120 ఫీట్లు అన్నాడు. అయితే మేము అంతకుముందు దింపినప్పుడు 8 పైపులు అని అనుకున్నాం. కానీ రైతన్న అయితే మన నాకేం చెప్పిండు, ఇంకా 6 పైపులు కావచ్చు అని చెప్పిండు. మనం మోటార్ బయట తీయగానే 5 పైపులు అయితే బయటకు వచ్చినాయి. మళ్ళీ కేబుల్ లోపల మోటార్తో ఒక మోటార్ పోయిందా మరి పైపులు పోయినా అని మాకు కన్ఫ్యూజన్లు ఉండే. అయితే కేబుల్ మొత్తం మనకు పైకి వచ్చేసింది లాగానే. ఆ కేబుల్ మన లోపల ఎన్ని పైపులు చెక్ చేసుకోవాలంటే మెయిన్గా కేబుల్ వేరు ఎంత డెప్త్ ఉందో చూస్తే మనకు తెలిసిపోద్ది. అయితే మేము కేబుల్ వేరు మొత్తం కొలిచినాం. కొలవగానే ఒక 5 పైపులు బయటకు వచ్చిందిగా, ఎక్స్ట్రా ఇంకా 3 పైపులు మనం వేరే అనేది పైకి వచ్చింది. అయితే మోటార్ పైకి వచ్చింది ఎట్లా మాకు తెలుసా అంటే లోపల వెండింగ్లో ఉన్న జాయింట్తో పాటు బయటకు వచ్చేసింది. మనం బయట వేసిన జాయింట్ అనేది చూపిస్తాను మీకు. ఇదో ఫ్రెండ్స్, ఇదైతే మేము మోటార్ జాయింట్ కొట్టే జాయింట్ అన్నట్టు. అయితే మేము యాక్చువల్గా ఇక్కడనే పోయింది అనుకున్నాం, ఇక్కడ పోలేదు. అయితే మోటార్ లోపల బాడీ లోపల వెండింగ్లో ఉన్న జాయింట్ అనేది ఇది ఇందులో విక్కొచ్చింది కాబట్టి మనకు ఖచ్చితంగా లోపల ఇంకా 3 పైపులు అనేవి మాకు నిర్ధారణ అయింది. ఎందుకంటే ఈ మళ్ళీ ఈ కేబుల్ వేరు మొత్తం మేము కొలిసినాం, 3 పైపులు కూడా ఎక్స్ట్రా వచ్చింది. ఈ వేరునైతే మనం ఈ వేరుని బట్టి మన లోపల అయితే 3 పైపులను డిక్లేర్ కావాలి. ఇక మనం మోటార్ వచ్చేసి 120 ఫీట్లు బోరు. అయితే మేము ఎక్స్ట్రా కొత్త పైపులు అయితే తెచ్చుకున్నాం. ఈ పైపులు మళ్ళీ దించితే మళ్ళీ ఊడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మళ్ళీ ఈ పైపులు పక్కకు వేసేసి కొత్త కొత్త పైపులు వేసి మనం గోడ తట్టించేసి మళ్ళీ లోపల మోటార్ని కట్టి మనం బయటికి లాగాలి. లాగిన తర్వాత మళ్ళీ మోటార్ తీసుకుపోయి రిపేర్ చేయించుకొచ్చినాక మళ్ళీ దింపాలి. మొత్తం మోటార్ ఏ విధంగా పీకుతున్నా మీకు చూపిస్తా. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మోటార్ లోపల తట్టాలంటే ఈ గోరకి కప్లింగ్కు మనం కొత్త పైపు తట్టించి ఫిట్టింగ్ చేసి ఈ లోపల లాకులు అనేది ముందుగా మనం ఏం చేయాలంటే దగ్గర కొట్టేయాలి. దగ్గర కొట్టేసినప్పుడు ఏమైందంటే ఇందులోకి వెళ్ళి మనం కప్లింగ్ పోయి ఇక్కడ తట్టేస్తుంది. ఈ లాకులను విచ్చుకొని మళ్ళీ దగ్గరికి అయిపోతాయి. దగ్గరికి అయిపోయినప్పుడు మనం ఏమైనా మోటార్ లోపల కూర్చుందా లేదని ఈ గ్యాప్లో చెక్ చేసుకోవాలి. ఇది ఏమైనా మనకు ఒక 7 ఇంచులు 8 ఇంచులు ఉంది. 8 ఇంచులు గ్యాప్ మన కింది మీద ఇట్లా మోటార్ పైపు ఊగినట్లయితే తట్టిందా లేదా అని తెలిసిపోతుంది. ఈ గ్యాప్ రాగానే మనం మోటార్ 100% తట్టిందని తెలుసుకొని మోటార్ అయితే మనం పైకి లాగాలి. అప్పటిదాకా మనం తట్టిందా లేదా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకునేది మన మెయిన్ ఇంపార్టెంట్. ఎందుకంటే మోటార్ మళ్ళీ మొత్తం దించి మళ్ళీ వీకినాక మోటార్ రాలేదని మళ్ళీ ఇబ్బంది పడింది దానికన్నా ఈ గ్యాప్ మొత్తం బరాబర్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గోరకు మనం కొత్త పైపులో చూసుకోవాలి. మంచి నీట్గా ఉన్న పైపుని మనం ఇటు పట్టుకున్నాం.
దగ్గర ఇది ఇక్కడ దగ్గర దాని స్పీడ్ దగ్గర సేమ్ ఓపెన్ ట్రై చేసినాక పడతావు. ఫ్రెండ్స్, మనం ఈ మన గవర్న అయితే ఫుల్ టైట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం లోపల మోటార్ ఇరకబట్టినా కానీ మళ్ళీ ఈ గారు ఊడిపోకుండా మనం ఫుల్ టైట్ చేయాలి. ఎందుకంటే మనం అలా ఊడిపోయిందంటే ఈ మోటార్ మనకు చాలా ఇబ్బంది అయింది. మనకు ఎంత టైట్ అయితే అంత మంచిది. ఇట్లా మనం మంచి ఎక్కి టైట్ చేసినంత టైట్ లెక్కాలి. ఇక మనం నెక్స్ట్ ఇక మనం మంగన్ పెట్టేసి మనం బోర్లకు దించేస్తే అయిపోద్ది. మంగన్ జారిపోయిన మంగన్ అనేది ఇక్కడ వచ్చి ఆగిపోద్ది. కాబట్టి మనం నార్మల్గా అయితే కప్లింగ్ సేమ్ ఓపెన్ చేసుకుంటే మనం పైప్ ఫిట్ చేసేటప్పుడు రెండు ఈ కప్లింగ్ టైట్ అయ్యిద్ది, ఇతల బాధ టైట్ అయ్యింది, ఇది రెండు టైట్ అవుతాయి. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు మనం గవర్ దాటిచ్చేసినాం, పైపు ఫిట్టింగ్ చేసినాం, మంగన్ ఫిట్ చేసినాం. ఇక మనం ఏం లేదు, మొత్తానికి అయితే మనం బోర్లకు పైపు దించాలి. వెళ్ళపటి ఇంకా పైప్ అనుకున్నా కప్లింగ్ అనుకో
ఇది
అమ్ముతోడు విప్పను అన్ని ప్రతి పైపుకు మూతోడు పీకి కప్లింగ్ ఎక్కించే అన్ని అన్ని సేమ్ ఓపెన్ ఎక్కి
ఎక్కించి చాలా దానికి ఎక్కి ఇదా అది ఎక్కి ఎక్కి అది ఎక్కి అది మామూలు ఎక్కి మేము పట్టుకుని తిప్పుతూ ఉంటుంది కదా. వాటరేనా?
వాటర్ ఉంది పర్వాలేదు కప్పు
మామూలు ఎక్కి పెట్టు, నేను తిప్పుతా ఉంటాను.
ఆపే. ఈ కప్లింగ్ అనేది మనం సేమ్ ఓపెన్ పెట్టి తయారు చేస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా మనం స్క్రూ పైన కిందికి వేసుకున్నట్లయితే కాదు, కిందికి వేసుకున్నట్లయితే ఇక్కడ టైట్ అయిపోద్ది, ఇక్కడ టైట్ అయిపోద్ది. ఇది పట్టుకున్నాం నాకు ఇది అట్లా పట్టుకో తిరగా నీకు టూ సైడ్ టైట్ అయిపోతాయి. చూసారు కాబట్టి ఇక్కడ టైట్ అవుతుంది, ఇక్కడ టైట్ అవుతుంది.
మామూలు ఎక్కి ఒకటి అన్నిటికీ ఎక్కి అట్నే.
తిరగండు, కింద తిరగద్దు. కింద తిరిగింది అనుకో ఆడ కింద కేసింగ్ పగులుతుంది. తిరగండు.
చూసారు ఫ్రెండ్స్, మొత్తానికి ఇదే విధంగా అన్ని పైపులు అనేది టైట్ చేసుకున్నాక మోటార్ ఏ విధంగా తడుతుందో మీకు చూపిస్తా.
అది కడతాం.
స్టార్ట్ దెబ్బకి
ఎన్ని ఉంది?
ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు మనుషులు ఇప్పుడున్న సిచ్యువేషన్లో టైట్లు కాబట్టి జనాలు అయితే మనం స్టాండ్తో అయితే ఈజీగా మనం పని చేసుకోవచ్చు. ఒక రైతన్న ఒకటి ఉంటే సరిపోద్ది. ఇప్పుడు మనుషుల కోసం వెయిట్ చేయాలి, మన వచ్చిన టైంకు రైతులు ఉంటారు, వాళ్ళు వచ్చిన టైం మనం ఉండము, ఇలాంటి ఇబ్బంది పడుకోకుండా స్టాండ్ యూజ్ చేసుకొని మనం ఒక్కరితో దింపుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడైతే స్టార్ట్ చేసినాం. దించేటప్పుడు మొత్తం తాడు మీద దించితే పైపులు అనేది స్లోగా జారుతాయి. అదే క్లాంపుల మీద దించకుండా తాడు మీద దించాలి. రాని అన్న, రాని స్లో రాని, ఈ కప్లింగ్ కాడికి వచ్చి ఆపు, రాని రాని రాని. ఇట్లానే ప్రతి ఒక్క పైపు ఇప్పుడు 8 పైపులు దించాలి, 9 పైపులు దించాలి. మొత్తం 9 పైపులు దించిన తర్వాత మీకు మోటార్ తట్టేది ఏ విధంగా తడుతుందో మీకు చూపిస్తా. ట్రై చేయన్న,
సైజ్ అది కదా.
ట్రై చేయి, రాని రాని రాని, కప్లింగ్ కాడ ఆపాలి, రాని రోజు ట్రై చేయి. అట్లా ఉండు మనం, ఎందుకంటే మంగన పట్టాలి. ఇక్కడ మంగన పడితే ఒక పైపు అర్థమైంది అనుకో, ప్రతి ఒక్క పైపు నీకు అర్థమైపోద్ది.
అదే అదే.
ఎందుకంటే మేము రోజు రెగ్యులర్ చేస్తాం కాబట్టి మాకు తెలుసు. మీకు తెలియదుగా. చూడు
చిన్నగా.
టైట్లు ఉండాలి అన్న, కొంచెం టైట్ ఉండు, స్లోగా స్లో రాని రాని, కొంచెం కొంచెం అట్లా ఆపుగా, రాని రాని, నీ మీద ఎంత రాని, కొంచెం కొంచెం ఆపు, రాని రాని, జడకోవటం స్లోగా అట్లా వదిలిపెట్టాలి అంతే. జడక పడితే ఏమంటే కేసింగ్ పోతుంది.
అదే.
రైట్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇప్పుడు మేము అనుకున్న డెప్త్ అయితే వచ్చేసింది. అయితే మేము రైతన్న అయిపోయినట్టుగా 120 ఫీట్లు చెప్పిండు. సేమ్ అదే విధంగా 120 ఫీట్లు అయితే దిగింది. అయితే మేము తెచ్చే కొత్త పైపులు అయితే 9 దించినాం. 9కి 9 బరాబర్ దిగింది. ఈ డెప్త్ వచ్చేసి మోటార్ డెప్త్ ఇది. 120 ఫీట్లకు కింద 3 పైపులు, ఈ ఒక 9, మొత్తం కలిపి 12 పైపులు లెక్క వచ్చింది. 12 పైపులు మోటార్ మొత్తం 125 ఫీట్లు లెంత్ అయిపోయింది. ఇది గ్యాప్ అనేది అప్పుడు ఈ బావి బొంద కాబట్టి ఈ గ్యాప్ లెంత్ గిట మనకు లెక్క వచ్చింది. ఇప్పుడు మనం మోటార్ తట్టాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మనకి మన లోపల గవర్లా కూర్చుందో లేదా టెస్టింగ్ చేసుకోవాలి. అదే కేసింగ్ లెవెల్లో ఒక టేప్ వేసుకున్నట్టే మనకు మార్కింగ్ అనేది అర్థమైంది. లైట్గా టైట్ ఉండు పన్న, లైట్గా అట్లా నమ్మదు అట్లుండు లూజ్గా, నువ్వేమో తక్కువ వదిలిపెట్టు. దాంట్లో కూర్చోలే, సైడ్ కూర్చుంది.
కొద్దిగా వద్దు, ఒక్క నిమిషం, కొద్దిగా లేకపోతే అర్థమైంది. లూజే వద్దు, మళ్ళీ సార్ వదిలిపెడు, వదిలిపెడు, మొత్తం వదిలిపెడు, చెప్తా, మొత్తం వదిలిపెడు, లూజే అది వదిలిపెడు. ఇది కప్లింగ్ మీద తిరుగుతుంది లోపల గౌరా. ఇప్పుడు ఆ గౌరాలో దిగింది. బిరును కొద్ది బిరును, కొద్ది బిరును, అట్లా ఉండు. ఇప్పుడు అది కొద్ది దిగింది కదా మోటారా, ఆ గౌరాలు దిగినట్టు లెక్క. రాని స్లోగా రాని, పైకి రా.
చూస్తారా?
పోయింది కదా, ఎంత అర ఫీట్ పోయింది కిందికి. ఇంతకుముందు మీకు చూపించా కదా ఫ్రెండ్స్, ఆ అర ఫీట్ గ్యాప్ అనేది అర ఫీట్ దిగేసింది. ఇప్పుడు మనం ఒకసారి మనం టెస్ట్ చేసుకోవాలి ఆ గౌరాలు ఉందా లేదో. లూజ్ అయినా ఇప్పుడు బరాబర్ అలా గౌరలో కూర్చుంది. మళ్ళీ కొంత కింద కొత్త అట్లా మోటార్ వేడి అయిందా, పైపులో వేడికి ఎక్కువ అయిందా ఇంతకుముందు కన్నా? లూజ్ అయ్యి కలపడు. ఇప్పుడు ఇంతకుముందు అంటే తిరిగింది, ఇప్పుడు తిరుగుతలే చూసినావా? అయితే అనేది కింద లాక్ల కాడికి పోయి టైట్ దబాయించినట్టయింది. ఇప్పుడు మనం ఇంకా మొత్తం ఆ లోపల లాక్లో కూర్చోవాలంటే ఈ కప్లింగ్ మీద మనం చెక్క పెట్టి దబాయించాలి. లూజ్ అయినా తాడు తీసేసి ఒక చెక్క మీద చూడుకోండి, కర్ర అన్న ఏదైనా ఒకటి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు ఈ కప్లింగ్ మీ కేసింగ్ మీదకి టేపేసినాం. ఇప్పుడు వచ్చేసి లోపల బోర్ లోపలికి ఒక అర ఫీట్కి ఎక్కువ దిగింది. మళ్ళీ నెక్స్ట్ మనం ఈజీగా గన్ను తీసుకొని కొట్టినప్పుడు మళ్ళీ ఇంకా కప్లింగ్ ఆ టేప్ అనేది ఇంకొక అర ఫీట్ కిందికి దిగుద్ది. మనం మీకు చూపిస్తా ఏ విధంగా లోపలికి పోతుంది ఇంకా తనే. ముందునైతే గన్ను మంచిగా బందోబస్తున్న గన్ను తీసుకోవాలి.
సమానం అట్నే పట్టు.
చెక్క మంచిగా పట్టుకున్నా ఇరుగుతుంది చెక్క. బా పగిలిపోయింది, దెబ్బ తాకుతుండే.
అలా పోయింది.
అలా ఫ్రెండ్స్ ఇప్పుడైతే మన చెక్క పగిలిపోయింది, వేరే వేరే చెక్క అయితే తీసుకున్నా. అలా వచ్చి నాకే తాకింది ఇది.
ఒకసారి కూడా చూడు.
ఏమంటుంది కానీ ఇప్పుడు రెండు కర్రలు వచ్చి రెండు రైట్ రైట్ దిగుతుందా?
ఏముంది?
రైట్, ఇప్పుడు దిగింది.
మొత్తం దిగింది.
ఇప్పుడు లాక్లో కూర్చుంటాను అన్న. ఇప్పుడు ఇంతకుముందు వెయిట్ ఉంది అర్థమైందిగా, 9 పైపుల వెయిట్. ఆ వెయిట్ కన్నా ఇంకా వెయిట్ ఎక్కువ తాకితే ఇప్పుడు నీకు బరాబర్ మోటార్ ఉన్నట్టు లెక్క.
మోటార్
లేవు
ఈ 12 పైపులు.
చెప్తా ఒక
చూస్తుందామని.
వైర్ ఇదే.
స్టార్ట్ చేయరు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇప్పుడు మాకు ఒక ఫీట్ ఉన్నది అయితే కిందికి దిగింది. మన గవర్ ఎంత డెప్త్ ఉందో ఎంత లెంత్ ఉంటుందో అంత లెంత్ మనం దిగింది కొట్టినాక. మనం ఒకసారి ట్రై చేయి. వద్దు వద్దు వద్దు, ఇంకా వద్దు కింద కదా, ఇంకా వద్దు కింద ఇంకా. ఒక్క నిమిషం ఆగు, అంత తేడా వస్తుంది. మళ్ళీ ఒకసారి లూజే లూజే లూజే, ఇంకా ట్రై చేయి. వద్దు. మోటార్ వెయిట్ ఎక్కువ ఉందా
చూడ చదువుతున్నాను.
కిందకి?
మరి నీ పూకుల మాట నీకే ఆయన.
ట్రై చేయనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు మోటార్ వచ్చిందా లేదని తెలియాలంటే ఈ టైట్ అనేది ఈ గ్యాప్ వచ్చిందిగా, ఈ గ్యాప్ అనేది మనకు గోర లోపల గ్యాప్ అన్నట్టు. లూజే అన్న. ఇప్పుడు వెయిట్ తక్కువ ఉంది కదా, కిందకన్నా కిందకన్నా ఆగిందిగా. మళ్ళీ గట్టిగా వద్దు వద్దు. ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చిన ఇంతవరకు నార్మల్ లోడు. గట్టిగా వద్దు. ఇంకా లోడ్ పడ్డదా? ఇప్పుడే లోడ్ పడ్డదిగా. టోటల్గా ఫ్రెండ్స్ ఇప్పుడు మొత్తానికైతే నేను గ్యాప్ చూపిస్తా.
అటు.
వెయిట్ అనేది ఇది ఇంతవరకు మాత్రం ఇదే నార్మల్ లోడు, పైపుల లోడు. ఇంకా కొంచెం కింది పోయిందిగా. ఈ లోడ్ మాత్రం ఈ మోటార్ వెయిట్ ఎక్కువ ఉంది.
మోటార్లు
ఇది మోటార్ ఇది మళ్ళీ బరువు తక్కువైంది, ఎక్కువైంది. అయితే మనకి ఈ గ్యాప్ అనేది మనకు మోటార్ తట్టినట్టు లెక్క. ఈ గ్యాప్ చూసుకోవాలి ఎప్పుడైనా సరే, మోటార్ ఉందో లేదో తెలిసిపోద్ది. మొత్తానికైతే తట్టేసింది. మనం ప్రతి ఒక్క పైపుని ఇదే స్థానంతో తీస్తే మోటార్ వస్తుంది.
పైకి.
ఇక్కడ ఏ విధంగా వచ్చిందో, ఏ విధంగా లాక్ అయిపోయిందో మీకు ఒకసారి చూపిస్తా. వస్తాను ఇక కొంతవరకే మనం క్లాంపులు అందే వరకు లూజే మన తాడు క్లాంపులు అందరం మన వద్దు. వేడెక్కువైందా? వద్దు వద్దు, ఒక్కసారి ఆగు, ఎందుకంటే మోటార్ వేడి కింద మూడు పైపులా. లూజే, ఎందుకంటే స్పీడ్ ఉరికి కింద గుద్దుకుంటుంది కదా. వద్దు, టైట్ ఉందిగా, ఎందుకంటే కింద స్పీడ్ పోయి ఉరికి గుద్దుకుంటుంది కాబట్టి కింద ఒంట్లో ఇరుక్కపోద్ది. లూజే ఇంకొకసారి క్లాంపులు వేద్దాం. వద్దు, వెయిట్ ఉందా? ఇంతకుముందు వెయిట్ కన్నా చాలా వెయిట్ ఉండాలి. చూశారు ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం చేసిన టేపు వీడికి వచ్చింది. ఇప్పుడు మూడు దమ్ముల పైకి లాగినాం. అంటే ఒక ఈ నుండి ఇంతవరకు లోపలికి పోయింది, ఒక ఫీట్న్నర పోయింది. లూజానా ఇక మనం తాడు తీసేద్దాం. తాడు అయితే తాడు దిగిపోద్ది.
కిందకను నువ్వు కింద, నువ్వు కిందకను, నువ్వు కిందకను తాడు వద్దు వద్దు వద్దు, బలం సరిపట్లే.
అనంతరం పోయి బాబా.
వెయిట్ అయితే చాలా ఉందిగా. రైట్ కానీ వద్దు, వెయిట్ అప్పటికన్నా వెయిట్ చాలా ఉందిగా. మోటార్ వస్తుంది, 100% వస్తుంది. రోజే అంతేగా బోరింగ్ కొట్టండి సార్, రపా రపా కొట్టినా అనుకో, ఇక ప్రతి ఒక్క పైపు ఇట్లా తీసేసి మోటార్ బయటేసి ఇక మోటార్ వేడి నుంచి పక్క వస్తారు అవతల, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కడ బలం సరిపోవట్లేదు.
తావిడ వీకేసిన ఇక
రాని
కింది పోయా కింది పోయి
వద్దు రాని వద్దు
మొత్తం పైకి పోయి, చూడండా
వద్దు లూజీ సార్ వద్దు
మొత్తం పైకి పోయి.
నటు నటు
వద్దు.
అమ్మాయి బోరింగ్ వచ్చాడు.
ఫ్రెండ్స్ మొత్తానికైతే మనం 8 పైపులు తీసినాం, ఇది 9వ పైపు. ఇక నెక్స్ట్ మనం వచ్చే మోటరా లేపండి. ఇప్పుడు వచ్చే మనకు గవరే మోటార్ వస్తుంది అని అట్లా ఉన్నా గవర్ వస్తుంది, జాగ్రత్త. ఇంతసేపు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. చిన్న దించు, లేపుగా నీకు అందరి దగ్గర ఇంక దగ్గర దగ్గర అట్లా వద్దు, కింద వద్దు, వద్దు, ఇక భూమికి వద్దు, గవర్ వచ్చింది, వద్దు కింద వద్దు, కొసబో ఓ అడుగో. అయితే ఇప్పుడు మనం అది కాగానే చిన్న దించన్న
ఆపరా ఇక సిడా సిడా
లూజ్ అయిందా? లూజు అమ్మ పోతుంది, అటు పోతుంది కానీ రాని లూజే
పోతుంది
నిజాలా పైకి తప్పను
లూజే లూజే నీ అందరి కాలు లేపు, పైకి లేపు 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 వద్దు, కిందకి వద్దుగా, కింద వద్దు, అట్లాగో నీ మంగళ మిక్కుంటా అమ్మ వస్తలేదు కానీ మంగళ కింద పట్టినట్టుందిగా, అట్లా ఆగో దించన్న కొంత దించు, చిన్న దించు, లేపు అందరికాలు ఇంతకు లేపినా లేపు, వద్దు, అట్లనే ఉండు, నువ్వేమాత్రం తేడా చేయకు, తేడా చేస్తే మళ్ళీ కింద పడుతుంది.
లేపాలా?
మా అమ్మ పద్ధతి
మంగళ తీస్తున్నా, మంగళ కిందకి ఇస్తున్నా
అసలు కింది పోయినా కానీ
జరా, ఎందుకంటే మంగళ కిందకి వేసుకుంటే ఇలా ఊసినా ఏం కాదు,
డోకుంటుంది.
పెట్టు.
ఏం కాదు, ఏం కాదు. ఇది పాన ఉంది, పాన ఉంది ఈ మధ్యలో
పొద్దుకే అనేది
జరా.
ముత్యాల మాట పొద్దు
జరా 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 పానా ఇదా చూడండి చూడండి ఫ్రెండ్స్, మనకి ఇంతకుముందు గ్యాప్ వచ్చేసి ఈ గ్యాప్ అనేది మనకి ఇంతకుముందు మనకు ఏర్పడ మనం దిగినాక మన గుర్తింపుకు ఈ గ్యాప్ అనేది మనం చూసుకుంటాం. మొత్తానికైతే ఈ లాగులు అనేవి తట్టేసి కప్లింగ్ తట్టేసి మోటార్ అయితే పైకి లాగడమే జరిగింది. ఇక నెక్స్ట్ మనం ఏం చేయాలి, సేమ్ అదే విధిగా మొత్తం మోటార్ తీసి బయట పెట్టేయాలి. ఇలాంటి కప్లింగ్ ఉండి మోటార్ అలా పడిపోతే మాత్రం ఎప్పుడైనా సరే ఈ విధంగా మనం వీక్కున్నట్లయితే మనకు ఈజీగా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ ప్లస్ ఈ మనకు ఎలాంటి రిస్క్ లేకుండా ఉంటుంది. అన్న లూజ్ అన్న దీన్ని మనం గౌరవ తీసేద్దాం. అయిపోయింది. తిరుగుండా మనకి ఒక్కొక్కరిని కాదు కదా, ఇద్దరు ఒక వేసి తొక్కిని అమ్మని తొక్కినా కాబట్టి కొన్ని కాదు కాదు. మనకు కొత్త పైపులు కాబట్టి త్రెడ్డింగ్ మంచిగా ఉంటాయి, లేకపోతే పాత అయితే మళ్ళీ మోటార్ ఊసిపోద్ది.
పాత అయితే
మళ్ళీ
చచ్చిపోతుంది ఇంకా పాత అయితే.
ఉపాయం లేక ఆడపోయింది మోటార్.
మాది కూడా ఇలా పోయింది ఒకటి.
పోయిందా?
ఈ ఉపాయం లేకపోయింది,
ఏ ఉన్నది కానీ అది మోటార్ వచ్చి పంపు పోయింది, మోటార్ వచ్చింది,
పంపు వచ్చి మోటార్ పోయిందండి అలా
మోటార్ పోయింది.
మోటార్ పోయింది.
అవతల పోదాం.
ఇలా కంకర బగా తీయబుద్ధి
అయితే ఇప్పుడు ఇది మనకు క్లాంప్ అనేది ఫిట్టింగ్ కాదు కాబట్టి తాడేసేసిన, మనం కొద్దిగా పైకి లేచినాక మళ్ళీ క్లాంప్ వేసుకొని మనం పీకేస్తే బుద్ధి తీయలేవు. వస్తాను. కింద మనకు 3 పైపులు ఉన్నాయి ఇప్పుడు. లూజే వద్దు.
ఈ పైప్ కాక రెండే ఉండేగా.
ఇవి కాక ఇంకా 2 ఉంటాయి.
ఇద్దరు వచ్చి
వద్దు.
ఇంకా ఇటు రాదు కొంచెం అటుంటే ఇద్దరు పడతారు.
లేపు.
పొలం అంతా అయిపోయింది.
అటే కటే రెడీ ఉంది.
అదే చెట్టు ఉంటారు.
అది ఉండాలిగా బాయ్.
నువ్వు ఇటు ఇటు పడతా, ఇటు పక్క పెట్టరు, నీళ్ళు పడతా. ఉత్తర తాడు ఇది వేసి అవసరం పడ అమ్మ లేపాలి, ఇంకా పోదు లేపు.
కాదు కాదు కాదు
కాలు రైట్. చూడండి ఫ్రెండ్స్,
చెప్పు చెప్పు సార్ కంపౌండ్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మోటార్ అయితే బయట తీసినాం. ఎందుకంటే మేము అనుకున్నాం ఆల్రెడీ ఇంకా మోటార్ లెంత్ వచ్చేసి మోటార్ బోర్ లెంత్ 120 ఫీట్లు అయితే మేము 3 పైపులు పోయింది అనుకున్నాము. కానీ ఖాళీ ఎంటీ వైర్ అనేది కొద్దిగా లోపలికి ఎక్కువ దిగింది, ఒక 10 ఫీట్లంతా. అందుకని మాకు ఇప్పుడు 2 పైపులే బయటకు వచ్చినాయి. బోర్ డెప్త్ వచ్చేసి 120 వేసినంటారు అయితేనా, అయితే ఇప్పుడు 110 పోయింది లెక్కకు. మొత్తానికైతే 10 ఫీట్లు కింద కూడిపోయింది బోరు.
ఇప్పుడు మొత్తానికి మోటార్ బయటకు వచ్చేసింది విజయవంతంగా. ఇలాంటి మోటార్లు ఎలా ఊడిపోయినా మనం మీకు సబ్స్క్రైబర్ కానీ రైతన్నకే కానీ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మాకు కామెంట్ రూపంలో చెప్పండి. వచ్చి నేను నాకు ప్లాన్ అని చెప్తా, లేకపోతే నాకు సాధ్యమైనంత వరకు నేను వచ్చేసి మోటార్ తీయడం అయితే జరుగుతుంది. ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. జై జవాన్, జై కిసాన్.